హాయ్ వ్యూవర్స్, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి YCP వాళ్ళని చూసి రిమైనింగ్ అన్ని పార్టీల వాళ్ళు కూడా ఈ పార్టీలు అసలు ఎవడన్నా మంచోడు ఉన్నాడా? జనరల్గా ఒక రాజకీయ నాయకుడికి ఉండాల్సిన అర్హతలు ఏంటి అన్నప్పుడు మంచి మాటకారై ఉండాలి, సబ్జెక్ట్ మీద అవగాహన ఉండాలి, వర్తమాన అంశాల పట్ల కూసింత లోకజ్ఞానం ఉండాలి, ఇతరుల్ని మర్యాదగా సంబోధిస్తూ ఉండాలి, అండ్ అవునన్నా కాదన్నా వెనకాల ఏపీ అయితే పొలం కార్డు, డబ్బు కార్డు ఏదో ఒకటి ఉండాలంటే చెప్తా ఉంటారు. అండ్ వెనకాల ఫ్యాన్ ఫాలోయింగ్ లైక్ జనరల్ కదా. వైసీపీకి అలా కాదు. నీ మీద ఎన్ని కేసులు ఉన్నాయి, నువ్వు మర్డర్లు చేసావా, మానభంగాలు చేసావా, కూనీలు చేసావా, చంపావా, అండ్ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని పచ్చిబూతులు తిట్టావా లేదా, లేదా గతంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఎక్కడైనా ఉన్నట్టయితే నీ మీద దిక్కుమాలినటువంటి కేసులు లేదన్నప్పుడు రకరకాల ఇష్యూస్ నీ మీద ఉన్నాయా లేవా? ఫస్ట్ ఎలిజిబిలిటీ ఇది. నెక్స్ట్ ఎంతమందిని మోసం చేసావు, ఎన్ని కోట్లు మింగేసావు, అండ్ ఎంత బెట్టింగ్లు చేస్తున్నావు. ఆ బెట్టింగ్లు అంటే క్రికెట్ బెట్టింగ్లు కావచ్చు, ఆన్లైన్ బెట్టింగ్లు కావచ్చు, ఇలా ఏవైనా. అండ్ ఎంతమందిని ముంచావు, ఎన్ని కాపురాలు కూల్చావు. నిజమంటే చా వీళ్ళు ఎవరు పెడతారండి, నేను అదే అంట, వీళ్ళు ఎవడు పెట్టడు. కానీ వైసీపీలో ఉన్న వాళ్ళు ఎవరు ఏంటని చూస్తే గొప్ప పొలంతా అక్కడే ఉన్నట్టుగా ఇటువంటి వాళ్ళంతా అక్కడే కనిపిస్తా ఉన్నారు. అందరూ వాళ్ళు కాదు, బయట పలానా కేసు సంబంధించి పట్టుబడ్డారు, అరే పలానా కేసులో వీళ్ళు ఉన్నారంటే ఎవరు అంటే YCP. ఆమె పావలా శ్యామల, anchor shyamala, anchor shyamala నిన్న పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో ఈ బెట్టింగ్ యాప్లకు సంబంధించి కేసు ఫైల్ అయింది. అందులో anchor shyamala ఉంది. ఎవరు అంటే YCP అధికార ప్రతినిధి, మన పిఠాపురం వెళ్ళి వంగగీతను గెలిపించాలని ప్రచారం చేసిన మనిషి, రోజాకి పోటీగా ఇప్పుడు YCP లో ఎదుగుతున్న మనిషి, శ్రీరెడ్డిని తొక్కేసి ఎదుగుతున్నటువంటి anchor shyamala ఈరోజు ఆన్లైన్ betting యాప్ ప్రమోషన్ సంబంధించి బుక్ అయింది. ఇదే సమయంలో టీడీపీ యాక్టివిస్టులు ఉంటారు చూశారు, వాళ్ళు ఇంకొన్ని షేర్ చేస్తున్నారు. ఎవర్రా ఇల్లు అంత అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు అడ్డదిడ్డంగా సోషల్ మీడియాలో ఎవరోనో ఇంటర్వ్యూ చేశారు. ఆ అనకూడదు కానీ తోడు యూట్యూబ్ ఛానల్ పెట్టేసి నేను తక్కువ చేయట్లేదు బాబు, ఇక్కడి నుంచి అన్నా క్వాలిటీ అనేది ఇవ్వండి, అండ్ మీరు ఇంటర్వ్యూలు చేస్తున్నా వీడియోలు చేస్తూ ఉన్నా వాటిలో సమాజం ఉపయోగం అనేది చూసుకోండి. వైసీపీలో జగన్ పక్కన ఉన్నారా అంటే తీసుకొచ్చి ఇంటర్వ్యూ చేయటాలు, వైసీపీలో కొంచెం జనాన్ని వేసుకొని బయట ఎంజాయ్ చేస్తారా తిరుగుతున్నారంటే తీసుకొచ్చి ఇంటర్వ్యూ చేయటాలు. అలా ఓ మనిషి అండి, కుర్రోడు, నాకు తెలిసి తిప్పి కొడితే అతనికి ఇరవై ఒకటి ఇరవై రెండు కూడా ఉండవు. ఎమ్మెల్యే అంటే అర్థం తెలీదు, ఎమ్మెల్సీ అంటే అర్థం తెలీదు, అతని మీద వైరల్ అయిన వీడియోలు. అతను మరి వీళ్ళకి అసలు ఫ్యాన్ ఫాలోయింగ్ ఏందో, సబ్స్క్రైబర్లు ఎక్కడి నుంచి వస్తారో, ఫాలోవర్లు ఎక్కడి నుంచి వస్తారో తెలియదు. ఆన్లైన్ betting యాప్ ఎలా ఏంటని చెప్పేసి మొత్తం ప్రమోట్ చేసినటువంటి వాళ్ళు అతను కూడా ఉన్నాడు. అతని మీద కేసు నమోదాలు ఏపీ పోలీసులు ఇప్పుడు ఆలోచించాలా, అలా ఎవరున్నారు ఏందని. ఇక నెల్లూరు వేదికగా YCP కీలక నాయకుడు, మాజీ మంత్రి, ఆన్లైన్ betting అంటే అతనే, క్రికెట్ మ్యాచ్ వచ్చిన betting అతనే, అందరికీ తెలిసిందే. ఈవెన్ ఇంట్లో ఉన్నటువంటి కూతుళ్ళ విషయంలో కూడా కుటుంబాలను చీల్చి అల్లులను హింసించాడు అన్నప్పుడు అంబటి రాంబాబు పేరు వినిపిస్తా ఉండేది. వాళ్ళ అల్లులు కూడా మన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు ప్రచారం కూడా చేశారు. ఇలా వన్ బై వన్ లిస్ట్ తీయండి. ఇక నుంచి అయినా పద్ధతిగా ఉందనుకున్న వాళ్ళు YCP నుండి బయటికి వెళ్తున్నారు. ఏహే మనకి ఇది తప్ప ఇక వేరే పార్టీ దిక్కులేదు అనుకున్నా అందులోనే ఉంటున్నారు. ఇలా ఇప్పుడు YCP కి సంబంధించి చెక్ చేస్తా పోతా ఉంటే వివేకానంద రెడ్డి హత్య కేసు తర్వాత దస్తగిరి బినామీగా, నాట్ బినామీ, అప్రూవ్గా మారిన తర్వాత ఎవరెవరు ఎక్కడెక్కడ అంటే మొత్తం YCP కనపడతా ఉన్నారు. ఈ మర్డర్ ప్లాన్ లేటలు, కిడ్నాప్ ప్లాన్ లేటలు రకరకాలుగా. చివరికి హత్య అని చెప్పేసి ఒక సినిమా వచ్చింది రీసెంట్ గా. I think అది జీ ఫైవ్ లోనా అమెజాన్ వెబ్ సిరీస్, లేదంటే ఓటీటీ ఈటీవీ విన్నా మొత్తం ఓటీటీ ప్లాట్ఫామ్ లోనే ఉంది. అది సగం చూసి వదిలిపెట్టేశారు. వైఎస్ వివేకానంద రెడ్డి అమ్మాయిలు పిచ్చాడు, డబ్బు కోసం ఏమైనా సరే చేస్తాడు, ల్యాండ్ సెటిల్మెంట్లు చేస్తాడు, ఇష్యూస్ ఉన్నవి. ఇలా చెప్పుకుంటూ పోతే అందులో వివేకానంద ఎంత రోతగా చూపించారంటే, వైఎస్ రాజశేఖర రెడ్డికి ఓ రకంగా పేరుకు తమ్ముడే గాని తన ఆత్మ, ఆయన ఎవరు రావు ఏదో పేరు ఉండే రామచంద్రరావు అని చెప్తాడు కానీ అసలైన ఆత్మ వివేకానంద రెడ్డి. పులివెందుల కడప మొత్తం ఆయన చక్కబెట్టేటోడు. మరి అంత గలీజోడిని అంత రోతని వైఎస్ఆర్ ఎలా నమ్మాడు? అది జగన్ ఆలోచించలేదా? లేదా సినిమా వాళ్ళు వచ్చేసి ఆలోచించలేదా? అంటే బయటికి మంచిగా ఉన్నది మేము తీసుకుంటాం, లోపల మాత్రం మేము చూసేది ఇదిగో ఇటువంటిదే, అది అందరికీ తెలుసు కదా. బట్ ఇప్పుడు వివేకానంద రెడ్డి విషయంలో సింపతే వస్తుంది కాబట్టి దానిని పక్కదారి పట్టించాలి కాబట్టి ఇదిగో ఇటువంటిది మేము తీసుకొచ్చి ముందు పెట్టాం అన్నట్టుగా ఆ సినిమా తీసినట్టు ఉంది. నేను చాలా ప్రాక్టికల్గా మాట ఈ వీడియో ఉద్దేశం ఏం లేదండి, సింపుల్ అండి. రీసెంట్ గా జగన్ రెడ్డి జైలుకి వెళ్ళి వాళ్ళని పరామర్శిస్తుంటే అనో ఏడన్నా అన్నా మేము అని కొంతమంది అంటున్నారంట. ఏంటంటే వాళ్ళు YCP వాళ్ళే, ప్రతి జైలులో YCP కి సంబంధించేసి ఒక స్పెషల్ బ్యారక్ పెట్టాలేమో అని చెప్పేసి జనాలు అంటున్నారు. నేను అదే అంటున్నా, ఇందుగలడన్ను గందలేడని సందేహం అన్నట్టు చక్రి సర్వోపగతని అని చెప్పేసి ప్రహ్లాదుడు చెబుతాడు. ఇందుగలడను అందుగలడను సందేహం వలదు, చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెతుకునా అందందే గలడు హరి అంటూ ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడు చెప్తా ఉంటాడు. ఎడరాని హరి అని చెప్పేసి అంటూ ఉంటే ఇక్కడ అక్కడని ఎక్కడని చెప్పగలను తండ్రి గారు అంటూ చెప్తాడు. అలా ఈ YCP వాళ్ళకి సంబంధించి అరే పలానా చోట ఏదో జరిగిందిరా, అరే ఎవరు అందులో ఉంది, ఇంకెవరు YCP వాళ్ళు, ఏదో తేడా ఉన్నట్టు వాళ్ళు. నేను ఇది అన్ని క్రాస్ చెక్ చేశాక అంటున్నా, దయచేసి ఇప్పటికన్నా YCP ఉన్నటువంటి మీ బంధువులో మీరో కనుక ఉంటే, మీరు మంచులు కనుక అయినట్టే దానికి దూరం జరగండి. మేం మేము పరంపరం మా మేము తెనాలి, మేము మేము ఇంతలు అనుకుంటామంటే జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ పోలీసులు కావచ్చు, పొలిటీషియన్స్ కావచ్చు, మొత్తం బయటకు లాగుతున్నారు. YCP కి సంబంధించిన వాళ్ళు ఉన్నారంటే లోపలేస్తున్నారు. సో జాగ్రత్త. మరి ఏం పార్టీయో ఏం కథలో అయితే బూతులు మాట్లాడాలా, లేదా మోసాలు చేయాలా, లేదా హత్యలు చేయాలా, లేదా కేసులు ఇరుక్కోవాలా, లేదా ల్యాండ్ కబ్జాలు చేయాలా, దండవరనాయన వాళ్ళకి మాత్రం.